ఆంధ్రప్రదేశ్లో పోలీసులు అక్రమంగా నిర్బంధించడం, తర్వాత అరెస్టులు చూపించడం, హింసించడం, ఇదంతా ఇంతకుముందు ఒక కొన్ని రోజుల పాటు ఒక యజ్ఞంలా చేపట్టారు. దానికి సంబంధించి వాళ్ళు ఇప్పుడు న్యాయస్థానాల నుంచి చివాట్లు తింటూ ఉన్నారు. మనం చూసాం, వరుస పెట్టి హైకోర్టు అయితే పోలీసుల మీద తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శిస్తుంది, పోలీస్ అధికారులను తమ ముందుకు పిలిపిస్తుంది. చాలా సీరియస్గా తీసుకుంది హైకోర్టు. మీ ధోరణి క్షమించం, మీ నిర్లక్ష్యాన్ని సహించమంటూ తాజాగా మరొకసారి పోలీసుల మీద హైకోర్టు నిప్పులు చెరిగింది. విశాఖపట్నం మద్దిలపాలెం చైతన్య నగర్కి చెందిన రమణ అనే వ్యక్తిని అక్రమంగా నిర్బంధించారు అని చెప్పి వాళ్ళ భార్య గారు వేసిన పిటిషన్ మీద విచారించుకుంటూ వచ్చినటువంటి హైకోర్టు తాజాగా కూడా పోలీసుల మీద ఇద్దరు ఇన్స్పెక్టర్లని, ఇటు ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఒక ఇన్స్పెక్టరు, విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన ఒక ఇన్స్పెక్టరు, ఇద్దరిని మా ముందు హాజరు కమ్మని చెప్పింది. హాజరయ్యారు. వాళ్ళేమో రమణ మీద ఇరవై ఏడు కేసులు ఉన్నాయి అని అంటే ఆ ఇరవై ఏడు కేసుల్లో విచారణ ఏముందో మా ముందు ఉంచండి అని చెప్పి హైకోర్టు అడిగింది. దానికి సంబంధించిన వాళ్ళ దగ్గర డీటెయిల్స్ ఏమీ లేవు. అప్పుడు హైకోర్టు చెప్పింది, అసలు మీరు విచారణ ఎక్కడ చేస్తున్నారని, అక్రమంగా అంటే కేసులు పెట్టాలి, తీసుకెళ్ళి లోపలేయాలి, కొట్టాలి, మీ పని ఇదే కదా, న్యాయస్థానాలన్నా లెక్క లేకుండా ప్రవర్తిస్తున్నారు, మీదంతా గమనిస్తూ ఉన్నాం, మీ ధోరణి అయితే మేము క్షమించము, సహించము, చాలా సీరియస్ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, కేసులు పెడతారు, లోపలేస్తారు, కొడతారు, మీరు విచారణ ఏం చేస్తున్నారు? ఏమన్నా విచారణ చేస్తే కదా what is what అన్నది తెలిసేది. మీకు ఇష్టం వచ్చినన్ని కేసులు, మీకు ఇష్టం వచ్చినట్లు ఆన్సర్లు చెప్పుకుంటూ పోతున్నారు. ఆ న్యాయస్థానానికి కానీ అదే మాట చెబుతూ పోతారా? ఇప్పుడు రమణ అనే వ్యక్తి ఏమైంది, ఆ కేసు డీజీపీకి నివేదించమన్నాను, నివేదించారా? ఆయన మా ముందు హాజరుపరచమన్నాం, హాజరుపరిచారా? వరుస పెట్టి మీ ఇష్టరీతిని వ్యవహరించుకుంటూ పోతూ ఉన్నారు అని చెప్పి ఈ రమణ అనే వ్యక్తికి సంబంధించి ఆయన మీద ఉన్న కేసులు, మీరు చేసిన విచారణ, ఈ మొత్తం అంశాలన్నిటితో మళ్ళీ మీరు ఒక కౌంటర్ వేయండి అని చెప్పి ఇప్పటికే అడిగినాం, మళ్ళీ టైం కావాలంటున్నారు. సరే మరి మళ్ళీ టైం తీసుకుని వారం రోజులు ఈ నెల ఇరవై ఐదుకు వాయిదా వేస్తున్నాము అని చెప్పి high court justice Raghunandan Rao, justice మహేశ్వరరావులతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం పోలీసుల మీద అయితే తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శిస్తున్నారు. బేసిక్గా పోలీసులు పోలీసులాగా డ్యూటీ చేస్తూ ఉంటే న్యాయస్థానాలకు రెస్పెక్ట్ చేసేవాళ్ళేమో, ఏ న్యాయస్థానాలు అరుచుకుంటారో పోతారో, వాళ్ళు చేయగలిగింది ఏందిలే అని ఇటువంటి ధోరణి ఏమైనా ఉందేమో కానీ అసలు న్యాయస్థానాలంటే లెక్కలేనట్లే ప్రవర్తిస్తూ ఉన్నారు కదా. మామూలు కళ్ళ ముందు కనిపిస్తున్నదే కదా, న్యాయస్థానాలంటే ఎక్కడ లెక్క ఉన్నట్లు ప్రవర్తిస్తూ ఉన్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి స్టేషన్ అంటే కోతులు కోతుల వల్ల కాలిపోయింది అంటారు. ఈ ఆన్సర్లన్నీ వినడానికి జడ్జి గారు ఏమైనా కనుక పిచ్చోళ్ళ వాళ్ళకి తెలియదా? ఏది ఆన్సర్ చెబుతుంది వినుకుంటూ పోతారా? అయినా కూడా వీళ్ళు చెబుతున్నారు అంటే వాళ్ళు చేయగలిగింది ఏందిలే అన్నది వీళ్ళ నమ్మకం కావచ్చు. ఎప్పుడైనా వ్యవస్థ వ్యవస్థలాగా పనిచేయాలి. ఎవరో రాజకీయ పార్టీలో నాయకులు కార్యకర్తలు చెప్పినట్లు విచ్చలవిడితనాన్ని ప్రదర్శించేటట్లు అయితే ఇక ఇక వ్యవస్థల గురించి మనం మాట్లాడుకోవడానికి ఏముంటుంది?